అభ్యర్థిత్వం అనూహ్యం. నిజంగా కాంగ్రెస్ అభ్యర్థుల్ని సామాజిక న్యాయం పాటించిందని చెప్పొచ్చు. సామాజిక కోణంలో ఆలోచించే ఇచ్చినట్టు స్పష్టంగా అవుతుంది. ఎమ్మెల్యేల అభ్యర్థి ఎమ్మెల్సీలు అయినటువంటి అభ్యర్థుల ప్రకటించినటువంటి కాంగ్రెస్ ఎంతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళింది. దీంట్లో ప్రధానంగా జానారెడ్డి కీ రోల్ను పాటించినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయనే ఆ చక్రం తిప్పి శంకర్ నాయక్, ఆయన అనుచరుడైనటువంటి శంకర్ నాయక్, గిరిజన నేత అయినటువంటి ఆయనకు ఇవ్వడంలో కీలక పాత్ర. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాములమ్మకు కూడా జానారెడ్డినే సపోర్ట్ చేసినట్టుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అద్దంకి దయాకర్ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఈ నల్గొండ నుంచే రావడం, అదేవిధంగా సిపిఐ కూడా మిత్రపక్షానికి ఇచ్చినటువంటి సీట్ను కూడా సామాజిక న్యాయంలో బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నెల్లికంటి సత్యానికి ఇవ్వడం సామాజిక కోణంలో నల్గొండ జిల్లా చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇవ్వని అంత అవకాశాన్ని, వెసులుబాటును కల్పించింది, వారికి సపోర్టు చేసిందని చెప్పొచ్చు. దీంట్లో కీ రోల్గా జానారెడ్డినే సీనియర్ నేత, సహజంగా ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు. కానీ వ్యూహాత్మకంగా చక్రం తిప్పి సామాజిక కోణంలో వీరికి ఎమ్మెల్సీ స్థానాలు వచ్చే విధంగా ఆయన చూసినట్టు మనకు స్పష్టంగా అర్థమైంది. అదే ఆయనపై ఉన్నటువంటి తన కొడుకులకు కుమారులకు మాత్రమే కీలకమైనటువంటి ఎమ్మెల్సీ టికెట్లు, ఎంపీ టికెట్లు ఇప్పించుకున్నారు అనే అపవాదును తొలగించుకుని ఈ ఒక గిరిజన నాయకుడికి, సామాన్యమైనటువంటి ఒక నాయకుడికి, విధేయుడిగా, పార్టీకి విధేయుడిగా ఉన్నటువంటి శంకర్ నాయక్ ఇచ్చి ఆయన ఈ సామాజిక కోణంలో ఇది చక్రం తిప్పారు. అందరినీ కూడా ఒప్పించగలిగారు. అందరినీ ఒప్పించిన తర్వాతనే ఇవి ఇచ్చినటువంటి పరిస్థితి. వస్తున్నటువంటి సామాజిక పోరాటాలలో సామాజికంగా వస్తున్నటువంటి చైతన్యాన్ని గమనంలోకి తీసుకొని ఈ అభ్యర్థిత్వాన్ని ఇచ్చినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి శంకర్ నాయక్ ఎమ్మెల్యే కోట అభ్యర్థులను ప్రకటించిన అధిష్టానం ఒక సీటు మిత్రపక్షం సిపిఐకి కేటాయింపు. అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీలతో పాటు మహిళలకు సీటు కేటాయింపు. అనూహ్యంగా తెరపైకి రాములమ్మ పేరు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకే అవకాశం. అద్దంకి దయాకర్కు ఎట్టకేలకు దక్కిన ఛాన్స్. శంకర్ నాయక్ సీనియర్ నేతలందరి మద్దతు. అంతా cm revanth reddy సూచించినటువంటి వారే. అందరు కూడా revanth reddy మార్కు కనిపిస్తా ఉంది. మహిళలకు ఇవ్వాలనే ఆలోచన పూర్తిగా రాములమ్మకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు పార్టీలు అనూహ్యంగా అభ్యర్థిత్వంలో ప్రకటించాయి. కాంగ్రెస్ తన అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయకులను ప్రకటించింది. ఇక ఎప్పటి నుంచో అధ్యక్ష అనాలని కోరుకుంటున్నటువంటి దాసోజు శ్రవణ్ను బీఆర్ఎస్ ఎంపిక చేసింది. మిత్రపక్షం సిపిఐకి కాంగ్రెస్ ఇచ్చిన సీటు నెల్లికంటి సత్యం పేరును ఖరారు చేసింది. ఈసారి విశేషం ఏంటంటే నల్గొండ జిల్లా మొత్తం కూడా జాక్ పాయింట్ కొట్టడం, ఈ జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్సీలు కావడం ఇది మొదటిసారి. అది సామాజిక కోణంలో ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ ఇలా ఒకేసారి కావడం అనేది చాలా నల్గొండ జిల్లాకు ఎప్పుడు కూడా లేనంతగా అదృష్టం. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కూడా దాసోజు శ్రవణ్ కూడా కావడము, నల్గొండ నుంచి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి సిపిఐ కూడా అందినటువంటి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి మునుగోడు నియోజకవర్గానికి చెందినటువంటి నెల్లికంటి సత్యానికి ఇవ్వడం నల్గొండ పోరాటాల కిల్లా ఇప్పుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పోరాటంలో ముందుంది. సామాజిక మార్పును ముఖ్యంగా కోరుకునేటువంటి నల్గొండ జిల్లాకు ఈ కాంగ్రెస్ అన్ని ప్రభుత్వాలు కూడా, అన్ని పార్టీలు కూడా సమానమైనటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీని అభినందించాల్సినటువంటి అవసరమే ఇది. ఎందుకంటే సామాజిక కోణంలో ఎంతో వెనుకబాటుకు గురైనటువంటి వారందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చి వారి వారి పార్టీలకు విధేయులుగా ఉన్నటువంటి వారిని నెల్లికంటి సత్యం సైతం సిపిఐ పార్టీకి ఎంతో కట్టుదిట్టిగా క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా, కార్యకర్తగా ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. సుదీర్ఘ పోరాటం చేస్తూ ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటి నెల్లికంటి సత్యానికి కూడా ఇవ్వడం కూడా సిపిఐ అభినందనీయం. నిజంగా సిపిఐలో కూడా అది ఎప్పుడూ చోటు చేసుకున్నటువంటి అంశం కూడా చెప్పొచ్చు. ఆయనకు సముచిత స్థానం కూడా ఇచ్చి ఎమ్మెల్సీగా ఆయనకు బాధ్యతలు ఇవ్వడం కూడా శుభదర్శకం.